సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాటలాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. రెండవ వచనం. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును. మూడవ వచనం. అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపించును. నాలుగవ వచనం. ధనము గలవానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. ఐదవ వచనం. కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. ఆరవ వచనం. అనేకులు గొప్పవారి కటాక్షము వెదకుదురు, దాతకు అందరూ స్నేహితులే. ఏడవ వచనం. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అట్టివానికి స్నేహితులు మరీ దూరస్తులగుదురు. వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడువాడు. ఎనిమిదవ వచనం. బుద్ధి సంపాదించుకొనువాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును. తొమ్మిదవ వచనం. కూటసాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు నశించును. పదవ వచనం. భోగములననుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజులనేలుట దాసునికి బొత్తిగా తగదు. పదకొండవ వచనం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. పన్నెండవ వచనం. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. పదమూడవ వచనం. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము. పద్నాలుగవ వచనం. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానము. పదిహేనవ వచనం. సోమరితనము గాఢనిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడియుండును. పదహారవ వచనం. ఆజ్ఞను గైకొనువాడు తనను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. పదిహేడవ వచనం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. పద్దెనిమిదవ వచనం. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు. పంతొమ్మిదవ వచనం.
మహాకోపియగువాడు దండన తప్పించుకొనడు, వాని తప్పించినను వాడు మరలా కోపించుచునే ఉండును. ఇరవయ్యవ వచనం. నీవు ముందుకు జ్ఞానివగుటకై ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము. ఇరవై ఒకటవ వచనం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఇరవై రెండవ వచనం. కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును, అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు. ఇరవై మూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఇరవై నాలుగవ వచనం. సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనా ఎత్తడు. ఇరవై ఐదవ వచనం. అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేనివారు జ్ఞానము నొందుదురు, వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానవృద్ధి నొందుదురు. ఇరవై ఆరవ వచనం. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగచేయువాడు. ఇరవై ఏడవ వచనం. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలను నీవు మీరగోరితివా? ఉపదేశము వినుట ఇకమానుకొనుము. ఇరవై ఎనిమిదవ వచనం. వ్యర్థుడైన సాక్షి న్యాయమునపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. ఇరవై తొమ్మిదవ వచనం. అపహాసకులకు తీర్పులును బుద్ధిహీనుల వీపులకు దెబ్బలును నియమింపబడినవి. ఆమెన్.